ఫండ్స్ ఇక్కడ భారీ సైజులో ఉన్న Ongole, ఇది Ongole ఆవు పోయిందా? ఎంత పోయింది? 85,000కు పోయింది ఇది. 85,000 అంట. ఎన్ని నెలల సూడి ఉన్నది ఇది? 5 నెలల ప్రెగ్నెంట్ అట. ఎవరికన్నా మన సేల్ అయిందంట ఆల్రెడీ. మరి ఎవరు వాళ్ళు కొనరు? కర్నూలు వాళ్ళు కొన్నారు. భారీ సైజు ఉంది ఆవు అయితే. జావాయిపల్లి బాలకృష్ణనా? నీదే కదా? ఈయనతో ఎప్పుడు ఆవులు ఉంటాయి. మరి నెంబర్ చెప్తావా? 970 173 4730. ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఎన్నితలా ఉన్నది ఇది? ఇప్పుడు ఇంతే మూడో అవుతావు. ఎంత ఉంటుంది సైజు ఇది? 59 సైజు ఉందంట. భారీ సైజులో ఉన్న Ongole ఆవు. రేటు ఎక్కువ రేటు కమ్ముడు ఏమన్నా అంటదా?